సర్వతోముఖ వికాసం కోసం
స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం.
బాబు రెండు పక్కల ఏసీ గడ్డం నిలబడండి, ఏసీ గడ్డం వేయండి, ఏసీల గడ్డం వేయండి, ఏసీల గడ్డం వేయండి, ఏసీల గడ్డం వేయండి,
సర్వజనుల సంక్షేమం కోసం సర్వతోముఖ వికాసం కోసం
స్వర్ణాంధ్ర సాకారం కోసం,
ఏసీల గడ్డం వేయండి,
ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం.
ఏసీల గడ్డం వేయండి.
సర్వజనుల సంక్షేమం కోసం
బాబు వెనకాల
సర్వతోముఖ వికాసం కోసం
బాబు
స్వర్ణాంధ్ర సాకారం కోసం.
ఇప్పుడే దిగండి, ఇప్పుడే దిగండి. పేర్లు లేని వాళ్ళు ఎందుకు రావడం? ఇప్పుడే దిగండి. వెనకాల ఉన్న వాళ్ళందరూ నిలబడండి, ఒక్కరు నిలబడకూడదు, ఒక్కరు నిలబడి అందరూ దిగండి కిందకి. उतर जाए, सीटा नहीं सुन उतर जाओ, कुर्सी नहीं सुन उतर जाओ.
సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం,
బాబును మళ్ళీ రప్పిద్దాం.
ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం.
బాబును మళ్ళీ రప్పిద్దాం. బాబుని మళ్ళీ రప్పిద్దాం. చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. మంచి రోజుల కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. యువతకు ఉద్యోగ ఉపాధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. రైతు బాంధవుల సమృద్ధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. నాణ్యమైన విద్య వైద్యం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. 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 బాబుని మళ్ళీ రప్పిద్దాం. చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. మంచి రోజుల కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. యువతకు ఉద్యోగ ఉపాధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. రైతు బాంధవుల సమృద్ధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. నాణ్యమైన విద్య వైద్యం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. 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 బాబుని మళ్ళీ రప్పిద్దాం. చంద్రబాబుని మళ్ళీ సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. మంచి రోజుల కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. యువతకు ఉద్యోగ ఉపాధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. రైతు బాంధవుల సమృద్ధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. నాణ్యమైన విద్య వైద్యం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. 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 బాబుని మళ్ళీ రప్పిద్దాం. చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. మంచి రోజుల కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. యువతకు
ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం,
నాణ్యమైన విద్య వైద్యం కోసం,
మెరుగైన రోడ్లు, నీళ్లు, కరెంటు కోసం.
సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
మంచి రోజుల కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
యువతకు ఉద్యోగ ఉపాధి కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
రైతు బాంధవుల సమృద్ధి కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం. నాణ్యమైన విద్య వైద్యం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం.
మెరుగైన రోడ్లు, నీళ్లు, కరెంటు కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం. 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 సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం
బాబును మళ్ళీ రప్పిద్దాం.
ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం.
జాతీయ telugudesam party అధ్యక్షులు, మనందరి అభిమాన నాయకుడు, 100కు 100% ప్రజాస్వామ్యవాది, ఇన్షాల్లా కాబోయే ముఖ్యమంత్రి chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
కరెంటు కోసం.
బాబు, రైట్ సైడ్ ఖాళీ చేయండి.
మళ్ళీ రప్పిద్దాం.